Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. ఫ్రెండ్స్, మీరు జాగ్రత్తగా చాలామంది కూడా విజయవంతంగా పరీక్షలు రాశారు, చాలా సంతోషం. అలాగే 1, 2 తారీఖుల్లో రాయబోతున్నటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. సో చక్కగా మీరు పరీక్షలు అయితే కనుక రాయండి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇప్పుడు సమస్య అంతా ఏంటంటే మీకు ఈ విషయాల మీద సో కోర్టుకి ఆల్రెడీ కేసులు ఫైల్ చేస్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు హైకోర్టులో ముందు మీరు తేల్చుకోండి. ఈ మధ్యలో హైకోర్టులో నుండి వచ్చేటువంటి విషయాలను బట్టి చాలామంది DSC అభ్యర్థులకు ఇప్పుడు నమ్మకం అనేది పెరిగింది. మీరు చూడండి, కావాలంటే రీసెంట్గా కొన్ని రాజకీయపరమైనటువంటి విషయాలు హైకోర్టులోనూ ఇటు రూలింగ్ పార్టీకి అలాగే ఉన్నటువంటి ప్రతిపక్షానికి కానీ, సో ఇలా ఈ పార్టీలకు సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి ఇక్కడ హైకోర్టుకి ఏంటంటే హైకోర్టుకి ఖచ్చితంగా వెళ్ళాలి, హైకోర్టులో పిటిషన్ వెయ్యాలి. ఇక్కడ 3 పిటిషన్లు కనబడుతున్నాయి, అర్థమైందండి? నాకు ఒక ఆల్రెడీ ఒక నంబర్ వచ్చింది. మీరు ఈ కేసులకు సంబంధించిన అభ్యర్థి జాబితాలో కనుక మీరు ఉంటే, సో నాకు ఈ DSCలో నాకు అన్యాయం జరిగింది సార్, నాకు మార్కులను బట్టి లేదు, సో సో ఈ ప్రాబ్లం బట్టి ఈ 3 ఈ విషయాల్లో ఉన్నాను సార్ అని అనుకుంటే, నువ్వు నిజంగా అభ్యర్థి అయితే ఇది వాట్సాప్ నంబర్ అండి, అర్థమైందా? ఈ వాట్సాప్ నంబర్కి మీ హాల్ టికెట్, మీ ఆధార్ కార్డు, సో ఇలాగా మీరు ఈ యొక్క వాట్సాప్కి మాత్రమే దీనికంటే పెట్టండి, అర్థమైందా? సో ఇందులో చక్కగాను వీళ్ళు కోఆర్డినేషన్ చేసుకుని, అంతేగాని నార్మల్ ఫోన్ చేసేసి ఈ నంబర్, ఏ నంబరు 7981145917 అంతే నార్మల్ కాల్ చేసేసి కేసు ఎంతవరకు వచ్చింది, ఏంటి డీటెయిల్స్ చెప్పరా, ఇలాంటి సోదొద్దు. అదే మీరు నిజంగా అభ్యర్థి అయితే కనుక సో నేను ఏ సమస్యలు ఏ ఏ సమస్యలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నార్మలైజేషన్ మీద కేసు ఎప్పుడు జరుగుద్ది అంటే ఎగ్జామ్స్ అన్నీ అయిపోవాలి, మీకు అర్థమైందా? ఎగ్జామ్స్ అన్నీ అయిపోవాలి. ఇచ్చేటువంటి రిజల్ట్లో ఒకే హాల్లో కూర్చున్నప్పుడు కొంతమంది వ్యక్తులకు వాళ్ళకి ఎస్ నా ఎగ్జామ్ హాల్లో మా తారీఖులో వచ్చినటువంటి వాళ్ళకి మాకేంటి, నాకు ఇన్ని మార్కులు తక్కువ వచ్చినాయి, నా ముందున్నటువంటి వాడికి ఇన్ని మార్కులు వచ్చినాయి అంటే అనే డౌట్లు నీకు వస్తాయి, అదేందా? రెండు, సమానమైనటువంటి ప్రాతిపదికగా కొంతమందికి అర్థం పర్థం లేనటువంటి వ్యక్తులు ఉంటారండి.
మీ కింద పెడతారు. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాడులే, నీకు బెంగాల్ కథ ఒకటి, సబర్వాల్ కేసు ఒకటి, రీసెంట్గా 15 సంవత్సరాలు పోరాటం చేసినటువంటి ఏపీపీఎస్సీలో ఉద్యోగం వచ్చినటువంటి వ్యక్తి ఒకటే. ఇలాంటివి ఎప్పుడైనా నువ్వు చదివితే అదైనా తెలుస్తాయి. సో రీసెంట్గా రాజస్థాన్ కూడా, బీహార్ కూడా DSC so group 4 యొక్క ఆ నోటిఫికేషన్ని 4 సంవత్సరాల తర్వాత, ఉద్యోగాలు చేసి 4 సంవత్సరాల తర్వాత కూడా నోటిఫికేషన్ రద్దు చేశారు. ఎందుకు చేశారో తెలుసా? ఎందుకంటే బలమైనటువంటి ఎవిడెన్స్లు ఒకసారి కాకపోయిన తర్వాత అయినా సరే ఉన్నప్పుడు న్యాయస్థాన పరిధిలో ఉంటే అది ఎప్పటికైనా అదేనా, అవి ఎప్పటికైనా ఉద్యోగాలు పోతాయి. మా బాధ ఏంటంటే ఇక్కడ ఒకటండి, నిజంగా ఇప్పుడు చాలామంది కష్టపడినటువంటి వాళ్ళు ఉన్నారు, మనం దాన్ని తప్పు చేయకూడదు, తప్పు అనకూడదు, అదే. సో కష్టపడినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా ఏమవుతారంటే కొంతమంది దొడ్డిదారిన, కింద నేను కామెంట్లో చూస్తాను, కింద కామెంట్లో చూస్తా, దొడ్డిదారిన ఉండేవాళ్ళు వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. నిజంగా కష్టపడి చదివినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు కోల్పోతే ఎప్పుడు కోల్పోతారంటే నార్మలైజేషన్ ప్రక్రియలో. సో వాళ్ళకి ఒక జిల్లాకి ఒక పేపర్ పెట్టడానికి అనుకూలంగా ఉన్న అవకాశం ఉన్న ఆఫ్లైన్ పెట్టడానికి అన్ని వనరులు ఉన్న పెట్టలేని పరిస్థితి ఎందుకన్నది తెలియదు కదా. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి టైంలో నీకు ఉద్యోగం రాకపోతే సో నీ బాధ ఇంత అంతా కాదు కదా. సో ఈ నార్మలైజేషన్ మీద ఎప్పుడు జరుగుద్ది అన్నది దీని మీద ఆల్రెడీ పెద్ద ఎత్తునైతే కనుక ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీకు రెస్పాన్స్ షీట్ అన్నీ వచ్చిన తర్వాత అప్పుడు జరుగుద్ది. అప్పుడు దాకా నార్మలైజేషన్లో అందరికీ సమానంగా ఒకవేళ కోర్టులో ముందే చెప్తే ఇంకా అది ఇన్ ప్రోగ్రెస్ ఉంది కదా, మార్కులన్నీ కలపలేదు కదా అని అడుగుతారు ఫస్ట్. అర్థమైంది? ఇది ఒకటి. రెండవది అంటే దీని మీద ఆల్రెడీ ఒక కేసు అయితే కనుక పడుతుందండి, అదేనా? ఇది పడుతుంది చాలా. మీకు గతంలో 2018లో అడిగారు కానీ ఇవ్వలే. మీకు అన్ని కేసులు స్టడీ చేయండి. చాలామంది కేసులు స్టడీ చేయరు కదా, అందుకే అన్ని విషయాలు తెలియదు మీకు. అర్థమైందా? అన్ని కేసులు తెలియదు కాబట్టి స్టడీ చేయరు కాబట్టి కేసులు తెలియదు, తెలిసి అందరికీ బాగానే ఉంటుంది. రెండో బైలింగ్వల్ లాంగ్వేజెస్ అండి. అంటే మీకు ఆల్రెడీ నేను చెప్పాను, మీరు నోటిఫికేషన్లో పేజీ నంబర్ 26, 27 చదువుకోండి బాబు అని చెప్పాను. చాలామందికి ఎంతో బద్ధకం అదేనా. ఈరోజు PGT, TGT, PED, PET sir వాళ్ళు తక్కువే కదా, వాళ్ళకి మళ్ళీ పెట్టొచ్చు కదా అంటే, so for example PGT, TGT వాళ్ళకి మాతృభాషలో కూడా, సో ఆంగ్లంతో పాటుగా మాతృభాషలో ఇవ్వాలి. అంటే వాళ్ళకి ఎంచుకున్న భాషలో కూడా ఇవ్వాలి. ప్రశ్నాపత్రం నేను చెప్పేది, మరి ప్రశ్నాపత్రము ఇంగ్లీష్లోనే వచ్చింది కానీ బైలింగ్వల్లో రాలేదు. సో రేపు ఇది ఎలా ఉంటుందంటే నీకు రేపు ఈ రెస్పాన్స్ షీట్స్ వస్తాయి కదా, ఈ రెస్పాన్స్ షీట్లో నీకు ఇంగ్లీషు ఆంగ్ల మాధ్యమం వస్తుంది. ఇప్పుడు ప్రింట్అవుట్ తీసుకుని గవర్నమెంట్ కోర్టుకి వెళ్తారా వెళ్ళరా? ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి, వాస్తవాలు మీరు దృష్టిలో పెట్టుకోండి. సో దీంట్లో చాలామంది తెలుగు మీడియం వారు మాకు అన్యాయం జరిగింది, మేము ఇక్కడ ఎంతగా నష్టపోతున్నాం, ఆంగ్ల మాధ్యమం వారికి సో వాళ్ళకైతే చదవగలిగారు, సో ఆంగ్ల మాధ్యమం వారికైతే కనుక మంచి అవకాశం వచ్చింది కదా అని వాళ్ళు వెళ్తున్నారు. మీకు అర్థమైందండి? చాలామంది వాస్తవాలు తెలుసుకోండి దయచేసి. నేను చెప్పింది చాలామందికి ఎలా ఉంటుందంటే పూర్తిగా అవగాహన ఉండదండి, పూర్తిగా అవగాహన ఉండదు. నేను అందుకని మీకు చెప్పా బెంగాల్ DSC సార్, బెంగాల్ DSC అవకతవకలు జరిగినాయి. ఇదేమన్నా? సో ఇప్పుడు అవకతవకలు అంటే ఏంటి, లేదు నోటిఫికేషన్ ఉన్న ఈ ప్రాబ్లమ్స్ ఏంటి, దానికి దీనికి వ్యత్యాసం ఏమైనా ఉందా సార్? చాలామంది తెలియదు సార్, అక్కడ జరిగిన పరిస్థితి వేరు కదండి, పరిస్థితి వేరు, కానీ నష్టపోయింది ఎవరో? నిజంగా కష్టపడి చదివినటువంటి వాళ్ళు నష్టపోయారు. వాళ్ళు రేపు ఈ జాబితాలో రీనోటిఫికేషన్ వచ్చినా సో ఒకవేళ రద్దయినా నష్టపోయింది నువ్వే. నీకు తెలుసా విషయం? ఇది తెలియదు చాలా మందికి, పూర్తిగా అవగాహన ఉండదండి. పూర్తిగా మనం ఏంటి, మన బాధ ఏంటి, అభ్యర్థుల వైపున మాట్లాడుతున్నాం. సో నువ్వు సంకల్ కొట్టేసుకుంటే ఏంటంటే నాకు రెస్పాన్స్ షీట్లో ఎంత వచ్చినాయి, నేను పలానా తారీఖులో ఎంత బాగా రాశాను, నాకు ఈ తారీఖులో ఇన్ని మార్కులు వచ్చినాయి కదా, మ్యాక్సిమం నాకైతే జాబ్ వచ్చేస్తుంది అనుకుంటావు. తీరా చూస్తే నీకు రాదు, నీకు రాదు, నిజం నీకు రాదు. నీ పరిస్థితి ఎలా ఉందంటే కుడుచులో పడ్డ ఎలకలాగా తయారవుతుంది. నిజంగా నువ్వు నమ్మితే నమ్ము, లేక లేదు, నేను ఎవరు నమ్మని చెప్పాలా అది, ఓకేనా? సో బైలింగ్వల్ మీద ఆల్రెడీ వేస్తున్నారు. సో నేను బైలింగ్వల్లో నేను నష్టపోయానండి అనుకుంటే ఇదిగోనండి మీకు నంబర్ ఇచ్చాను కదా, సో ఈ నంబర్కి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, మెసేజ్ పెట్టండి. ఫోన్ కాల్స్ ఏమి వెళ్ళవు, మీరు చేసిన వెళ్ళవు, అదేనా అది. ఇక సిబిఎస్ఈ, ఇది సిబిఎస్ఈ, ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఇది ఇమీడియట్గా కేసు అయిపోద్ది. సో సిబిఎస్ఈ వాళ్ళు ఎంతమంది అవుతున్నారు? ఇంచుమించుగా నాకు తెలిసినంత వరకు 20,000 మంది ఉన్నారండి. 20,000 అబౌవ్, 20,000 మంది ఉన్నారు. అదే అంటే ఈ సిబిఎస్ఈ కేసు అంటే ఏంటి, మీరు కావాలంటే ఇదిగోండి 2024 ఫిబ్రవరి, 2024, 2024 ఫిబ్రవరి, 2024 ఆగస్టు, ఆగస్టు అంటే మనకి అక్టోబర్ ఎగ్జామ్స్. ఇవి టెట్ అండి, ఇది టెట్. టెట్ ఎగ్జామ్స్లో సిబిఎస్ఈ వాళ్ళకి టెట్ రాశారా లేదా? టెట్ రాశారు కదా సిబిఎస్ఈ వాళ్ళు. ఇక్కడ సిబిఎస్ఈ వాళ్ళు టెట్ రాశారు. మరి ఈ సిబిఎస్ఈ వాళ్ళు డిఎస్సికి వీళ్ళకి అర్హత ఉందా? DSC రాసుకునే వెసులుబాటు ఉందా? లేదు. మరి DSC రాయడానికి లేనప్పుడు టెట్కి ఎందుకు ఇచ్చారు? అదే ఇది ప్రధానం, చాలా ప్రధానమైనటువంటిది. దయచేసి మీరు తెలుసుకోండి మిత్రులారా. సో నేను CBSE బాధితుడు నుండి అని అనుకుంటే ఈ నంబర్కి వాట్సాప్లో మీ డీటెయిల్స్ పెట్టు, CBSE details, so bilingual details, so normalization problem ఉన్న డీటెయిల్స్. సో కొంతమందికి కొన్ని రకాల పేపర్స్, కొంతమంది బుద్ధి లేని వాళ్ళు, సో వరస్ట్ క్యాండిడేట్లు, బుర్ర లేని వాళ్ళు, వాళ్ళు అంటున్నారు సో 16వ తారీఖున కష్టంగా వచ్చింది, 17వ తారీఖున ఈజీగా వచ్చింది, మీరు చూసారని అడుగుతున్నారు. నువ్వు నేను చూడటం కాదురా నాయన, రాసిన వాళ్ళు చెప్పడం లేదా? రాసిన వాళ్ళు చెప్పడం లేదా? మరి అంతకన్నా నీకు ఈ కామన్ సెన్స్ క్వశ్చన్ కదండి ఇది. దీన్ని కామన్ సెన్స్ క్వశ్చన్ అంటారు. ఇది కూడా తెలియదు. మరి వీళ్ళు ఏం చదువుతున్నారా, వీళ్ళు చదువు ఏంటి అన్నది కూడా నిజంగా ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఎంక చూస్తుంది భయం వేస్తుంది. మరి వీళ్ళు చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువులు కొన్నవాళ్ళు వేరు, చదువు కొనుక్కునే వాళ్ళు తయారయ్యారు ఇప్పుడు. మీకు అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. అది నేను ఇప్పుడు ఇక్కడ మీకు చెప్పానండి చక్కగా, దయచేసి. అలాగే మీరు ఎవరైనా సార్ నేను టెట్కి, మళ్ళీ నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నా, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నా, నేను DSCకి ప్రిపేర్ అవుతా, నేను సీటెట్కి ప్రిపేర్ అవుతా, నేను GSకి ప్రిపేర్ అవుతా అనుకున్న వాళ్ళు, సో వచ్చే నోటిఫికేషన్స్ కోసం నేను ప్రిపేర్ అవుతున్నా అనుకున్నటువంటి వాళ్ళు, ఇది నా వాట్సాప్ నంబర్ అండి, ఇది నా వాట్సాప్ నంబర్. దయచేసి మీరు ఈ వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చాలా అద్భుతంగా అయితే కొత్త టీము అంటే కొత్తగా నేను స్టార్ట్ చేశాను, అదేనా, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. సార్ నేను మీ ఆధ్వర్యంలో చక్కగా నేను ప్రిపేర్ అవ్వదలుచుకున్నా, ఆల్రెడీ కొంత నేను చక్కగా మంచి ఆఫర్గా జాయిన్ అయ్యారండి. సో నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే ఇది వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి మీరు, ఓకేనా?